పల్నాడు కలెక్టరేట్ లో తెట్టి శివశంకర్ ఆదేశాల ప్రకారం ఆడపిల్ల పుట్టగానే గవర్నమెంట్ హాస్పిటల్లో సెలబ్రేట్ చేసి కేక్ కట్ చేసి ఫోటో ఫ్రేమ్ అందించడంతో పాటు వారి ఇంటి వద్ద కూడా బంగారు తల్లి రాక అనే కార్యక్రమాన్ని ఏర్పాటు చేసి స్థానికంగా ఉన్న వార్డు ప్రెసిడెంట్ మరియు ఊరు సర్పంచ్ మరియు ఆశా వర్కర్లు, ఏఎన్ఎం అందరితో కలిసి తల్లి బిడ్డ ఎక్స్ప్రెస్ దిగగానే బంగారు తల్లి పథకాన్ని అమలుపరిచే విధంగా ఉండాలని పిలుపునిచ్చారు.
దానిలో భాగంగా రెంటపాళ్లలో ఏటగిరి విజయలక్ష్మి అనిల్కు మూడో సంతానంగా అమ్మాయి పుట్టింది. ప్రసవం అనంతరం హాస్పిటల్లో ఆడపిల్ల పుట్టినందుకు బంగారు తల్లి పథకం అమలుపరిచి కేక్ కట్ చేయడం జరిగింది. దానిలో భాగంగా అమ్మాయి ఇంటి వద్దకు రాగానే అక్కడున్న ఆశా వర్కర్లు, ఏఎన్ఎంలు ఆహ్వానించి కేక్ కట్ చేసి ఫోటో ఫ్రేమ్ అందించడం జరిగింది. హాస్పిటల్ సూపరింటెండెంట్ లక్ష్మణరావు మాట్లాడుతూ బంగారు తల్లి పథకాన్ని కలెక్టర్ లోతేటి శివశంకర్ ఎంతో ప్రతిష్టాత్మకంగా ప్రారంభించారని, దానిలో సత్తెనపల్లిని ముఖ్యంగా ఎంచుకోవటం మేమంతా అదృష్టంగా భావిస్తున్నామని తెలియజేశారు. హాస్పిటల్ అభివృద్ధి కమిటీ డైరెక్టర్ కొత్త రామకృష్ణ మాట్లాడుతూ బంగారు తల్లి పథకంలో భాగంగా ఆడపిల్ల ఇంటి వద్దకు చేరగానే ఆమెను ఆప్యాయంగా అందరి సమక్షంలో ఫోటో ఫ్రేమ్ అందించారు.